ప్రదర్శన జరిగినది. ఈ సైజులో ఇరవై నాలుగు జతలు పాల్గొంటున్నాయి. ఇంత భారీ సంఖ్యలో మన ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి కమిటీలోనే మరి బ్రహ్మాండంగా పాల్గొంటూ ఉన్నారు. ఈ ఇరవై నాలుగు జతలకి టైం సరిపోదు కాబట్టి ఈ రోజు పదిహేను జతలకి మరి పోటీ నిర్వహించాలని చెప్పి మరి రాధాకృష్ణ గారు సూచనతో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ పదిహేను జతల యజమానులందరూ కూడా వెంట వెంటనే కోర్టులోకి మీ జతలను ప్రవేశపెట్టి సహకరించవలసిందిగా కోరుతున్నాము. గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ నరేంద్ర కుమార్ గారి ఆహ్వానం మేరకు మరి కొద్దిసేపట్లో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు విచ్చేస్తున్నారు. కావున వారు విచ్చేయగానే నిన్న కచ్చిపళ్ళ సైజులో బహుమతులు వచ్చిన విజేతలైన జతల యజమానులందరికీ కూడా వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం కూడా జరుగును. అలాగే ఈ రోజు ప్రదర్శనలో పాల్గొని ఈ రెండు పళ్ళ సైజు యజమానులందరికీ కూడా ప్రతి సైజు ప్రతి జతకి పాల్గొన్న ప్రతి జతకి కూడా కన్సలేషన్ ప్రైజ్ బహుమతిగా మరి బండ్లమూడి శివయ్య గారి ఫౌండేషన్ తరపున నారాకోడూరు వాస్తవ్యులు వారి కుమారులు బండ్లమూడి జ్యోతి కుమార్ గారు, అలాగే బండ్లమూడి మిత్రా గారు కూడా బహుకరించున్నారు. వారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ కమిటీ తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాము. నిన్న జరిగిన ప్రదర్శనలో విజేతైన ఎడ్ల జతల యజమానులకి బహుమతి ప్రదానం మరి బహుకరించిన జాలాది వెంకటరామయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
నిన్న జరిగినటువంటి పల్టైస్ విభాగంలో విజేతల శిబిరంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రావాలండి. రెండో బహుమతి విజేత కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారు. మూడో బహుమతి విజేత పమిడి అజయ్ చౌదరి గారు, ప్రత్తిపాడు, వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ వారు. నాలుగో బహుమతి విజేత తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు. ఐదు ఐదవ బహుమతి ఐదవ స్థానాన్ని ఐదు ఆరు బహుమతులు రెండు జతల వారు బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తి వారిపల్లి, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. శావలి శ్రీనివాస్ యాదవ్ గారు, నారాకోడూరు కమ్మాయి వారు ఇద్దరు రావాలి. ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున రావాలి. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని పత్తిపెద్దుల అక్కన గారి కొడుకు అంకారావు గారు, గోకనకొండ, మినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారు. ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. తొమ్మిదవ స్థానాన్ని పదవ బహుమతిని దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారు. పదవ స్థానాన్ని పదకొండవ బహుమతిని గుంటుపల్లి గోవిందరాజులు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండారుపల్లి వారు కైవసం చేస్తున్నారు. వారంతా కూడా రావాలి. పదకొండు మంది రైతు సోదరులు వచ్చి అందుబాటులో ఉండాలని తప్పనిసరిగా.
పల్టెచ్ విభాగంలో బహుమతులు బహుకరిస్తారండి. విజేతలు రావాలి.
పాల్గొనే ఈ జత యజమానులకు ధూళిపాళ్ల వీర చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాల్వతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి బీజేపీ నాయకులు నల్బోలు విష్ణు గారి విష్ణు గారు అలాగే సుధాకర్ గారిని కూడా కోర్టులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
హాయ్
నలుబోలు విష్ణు గారిని, బీజేపీ నాయకులు సుధాకర్ గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాం. వీరి చేతుల మీదుగా ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ్ల వీర చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాలువాతో ఎడ్ల జత యజమాని సత్కరించవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తా ఉన్నాము.
మాత్రం అందరూ కూడా వారు చెప్పినట్టు క్రమశిక్షణ పాటించాల్సిందే. అంతేగాని మన బాబీ, మన చైతన్య, మల్లేశ్వరరావు గారు, ప్రసాద్ గారు అందరూ మనవాళ్లే. మనం అందరం కూడా ఒక కుటుంబం లాంటి వాళ్ళం. మీరందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. వారు చెప్పిన వెంటనే ఏదైనా తెలుసో తెలియకో రెండు రెండు చేతులతో పట్టుకోవడం వాళ్ళు చెప్తారు, వెంటనే మీరు మార్పు చేసుకోవాలి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు, ఏడో బహుమతి తొమ్మిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఏడు వేల రూపాయలు, పదో బహుమతి ఆరు వేల రూపాయలు. ఈ మొత్తం పది బహుమతులు కూడా లక్ష నలభై రెండు వేల రూపాయలు.
శలపాడు తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ మోర్ల నాగేశ్వరరావు గారు, శ్రీ ఉయ్యూరు గోపీకృష్ణ గారు, దాసరి వెంకట సుబ్బయ్య సుశీలమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారు, శ్రీ రామినేని రామారావు గారు, మన్యం సాంబశివరావు గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతులతో పాటు మిగిలినటువంటి పద్నాలుగు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు యాభై ఆరు వేల రూపాయల మొత్తాన్ని బండ్లమూడి శివయ్య ఫౌండేషన్ తరఫున వారి యొక్క కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారు నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదములు.
ఏ మాదిరెడ్డి, కొత్త కొత్త డైలాగులు వస్తున్నాయి.
ధన్యవాదములండి నలుగోలు విష్ణు గారికి, సుధాకర్ గారికి. బాబు దయచేసి ఎవరు కూడా ఫెన్సింగ్ మీద పడవద్దు. మీరు చక్కగా ఈ పందాలు తిలకించాలని చెప్పి ఎక్కడా జరగనటువంటి విధంగా మేము గ్యాలరీ ఏర్పాటు చేసాం మీ సౌకర్యం కోసం. దయచేసి అందరూ గ్యాలరీలో కూర్చొని ప్రశాంతంగా ఈ వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుతూ ఫెన్సింగ్ మీద ఎవరు పడవద్దని చెబుతా ఉన్నాం. బాబు సెక్యూరిటీ, పత్రికా విలేకరులు ఎవరు వచ్చినా లోపలికి అలౌ చేయండి. మీకు మా వాళ్ళు చెప్తారు మీకు.
ఏమాత్రం కూడా బయటకు వెళ్ళినా కూడా కొంచెం వెళ్ళినా కూడా క్రాస్ తీసేయబడుతుంది. లైన్ దాటి బయటకు వెళ్తే, లైన్ దాటి ఎంత వెళ్ళినా సరే.
ఇంటి దగ్గర వెళ్ళినా కానీ ఇప్పుడు నా ఛానల్లోకి వెళ్తే ఇక్కడ
బాజిరెడ్డి
బాజిరెడ్డి రైతు ఛానల్. పెట్టడం ఏంటి బాబా, ఎక్కడ
కొట్టాపాడ మన నెల లక్షన్నర ఇస్తాడు.
కోర్టు నలభై అడుగులు వెడల్పు ఉంది.
కారు ఇస్తాడు, తిరగటం. మన బిజినెస్ బాగుంది, మనం పెట్టిన బిజినెస్.
అసలు నేను రెండో జత ఒకటో జత పెడుతున్నా, జతలు బయటలు పెట్టట్లా. అసలు ట్రాక్ ఎప్పుడన్నా ఎవరు మీరు ఓపిక ఉంటారండి. మీ పెద్ద ఛానళ్ళు మా నాలుగు వేలు మా నాలుగు వేలు ఛానల్ అండి, మీ పదహారు వేలు పదిహేను వేలు ఛానల్ మీ తేడా లేదు. ఇదేంది ఈడ దగ్గరిపోయింది? నాకు తెలీదు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దేవినేని వెంకటరమణ పుణ్య దంపతుల యొక్క ఆశీస్సులతో మల్లెల శ్రీనివాస్ గారు మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా, మంచి కాంపిటీషన్ జత.
ఫ్రెండ్స్, నాతో నాతో పాటు కలిసి చిన్న రై- చిన్న చిన్న జతపళ్ళ విభాగం, రెండు పళ్ళ విభాగంలో మన ఛానల్ నుంచి ప్రదర్శన అది ప్రైజ్ మనీ ప్రైజ్లు ఇవ్వడం అనేది జరుగుతుందండి.
మదమంచిపాడులో జరిగినటువంటి పోటీల్లో మఠంపల్లి జరిగినటువంటి పోటీల్లో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. దాచేపల్లిలో జరిగినటువంటి పోటీల్లో కూడా రెండు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత.
చిన్న చిన్న ప్రైజులు. ఆ, మన ఛానల్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి తీసుకున్న ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మన ఛానల్ మెంబర్షిప్ తీసుకుంటే ఆ డబ్బులన్నీ మన ఛానల్ తరపున ఒక బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేయడం జరిగిందండి. ఆ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మెంబర్షిప్ డబ్బులన్నీ
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆల్రెడీ మనం మఠంపల్లిలో రెండు పళ్ళ విభాగంలో ఫస్ట్ వచ్చిన జతకి వెయ్యి రూపాయలు బహుమతి మన మన ఛానల్ సబ్స్క్రైబర్స్ తరపున బహుకరించడం జరిగిందండి. మన ఛానల్కి ఒక ఫ్యాన్ బేస్ ఉందండి. వాళ్ళ కోసం నేను అక్కడ రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి గెలుచుకున్న జతకైతే వెయ్యి రూపాయలు బహుమతి బహుమతిగా ఇచ్చాను.
రాజా గారు లోపల రండి.
ఆ వీడియో మన ఛానల్లో కూడా ఉంటుంది, చెక్ చేయండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లంపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రావాలండి త్వరగా. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాదిరనే ఆడేం జరుగుతుంది? మొత్తం ఫోన్ తిప్పుతూ తిరుగుతుంది అయింది, ఏం లేదు ఈడ పరిస్థితి.
బాబు మీరు వెనక్కి వెళ్ళాలి కొద్దిగా అటువైపు వాళ్ళు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లంపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రావాలండి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆరేపల్లి శ్రీ ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లంపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు బయలుదేరి రావాలండి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి.
ఆరో రౌండ్ చూశారు చూశారు ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు మీరు కొంచెం వెనక్కుండండి, ఎందుకు అట్లా వచ్చేస్తారు కోర్టులోకి? ఎంతమంది ఎందుకు ఉండకూడదు, అట్లా రాకూడదు, అటు ఇటు పని లేకపోతే. నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హాయ్ తిరుమలరావు గారు, మీ డైలాగ్ ఇందాక జతలోనే అయిపోయిందండి, కష్టం ఆ డైలాగు. ఇందాక జతలో ఉంటే చెక్ చేయండి.
మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది.
హాయ్ గురు, నువ్వు త్వరగా వస్తే
కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రూములు ఫిల్ అయిపోతాయి, నేను త్వరగా వస్తేనే నీకు దొరికేది, లేకపోతే కష్టం.
కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉంటుంది చూడు, దీని ముందు జతలో ఉంటుంది డైలాగు, లాస్ట్లో లాస్ట్ ఫైవ్ మినిట్స్ నుంచి చూడు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మీరు ఆగాలి వెనకమాల, మీకు అదే చెప్పేది. కేకలేసుకుంటే వెళ్ళమాకండి మీరు. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి రెండు వందల తొంభై అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఈ రౌండ్లో రెండు వందల తొంభై అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. చెన్నాకొల్లు ఒక చేతితో కర్రతో కొట్టకూడదు, పడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఈ రౌండ్లో రెండు వందల తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
మూడు వేలు వేసి తిప్పుతారేమో.
మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడు వేలు వేసినాయా? మూడు వేలు అడుగులండి. తిప్పిని మూడు వేలు తిప్పితే అనుకున్నాను నేను.
మూడు వేలు.
మూడు వేలు. ఓకే ఫ్రెండ్స్, మూడు వేలు వేసినాయి అండి. ఇవి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి.
దయచేసి
మరొక జత స్టార్ట్ చేస్తున్నా, చెక్ చేయండి.
ప్రత్యేక.